Welcome to Mana Chef. నేను మీ మాధవిని. ఈ మధ్య నేను ఒక హోటల్లో carrot halwa తిన్నానండి. చాలా బాగా నచ్చింది నాకు. ఎలా చేస్తారని తెలుసుకుని ఈ వీడియో మీకు చేసి చూపిస్తున్నాను. ఒక్కసారి ఈ విధంగా carrot halwa చేసుకున్నారు అంటే మీరు మళ్ళీ మళ్ళీ క్యారెట్ హల్వాని ఇదే విధంగా చేసుకుంటారు. ఇంకా ఇంకా తినాలనిపిస్తుంది. నోట్లో పెట్టుకుంటే అలా కరిగిపోతుంది, అంత బాగుంటుందండి టేస్ట్. రెగ్యులర్గా మనం చేసుకునే విధంగా కాకుండా ఒక్కసారి ఈ ప్రాసెస్లో ట్రై చేయండి, మీకు చాలా బాగా నచ్చుతుంది. ఎలా చేయాలో సింపుల్గా చేసి చూపిస్తాను రండి. ఫస్ట్ ఈ carrot halwa చేసుకోవడానికి నేను ఇక్కడ హాఫ్ కేజీ క్యారెట్లు తీసుకున్నానండి. ఈ క్యారెట్లో మీకు రెడ్ కలర్ క్యారెట్స్ వస్తాయి కదా, వాటిలనైనా వాడుకోవచ్చు మీరు. ఇలా తీసుకున్న క్యారెట్లని నీట్గా కడిగిన తర్వాత నేను ఇక్కడ చూపించినట్లు తురుముకొని పెట్టుకోండి. ఇప్పుడు ఈ carrot halwa చేసుకోవడానికి కోవా కావాలండి మనకి. అందరి దగ్గర కోవా అవైలబుల్లో ఉండదు కాబట్టి నేనైతే ఇలా చూపిస్తున్నాను. మీ దగ్గర కోవా ఉంటే కోవా యూస్ చేసుకోవచ్చు. ఫస్ట్ అయితే ఒక హాఫ్ కప్పు పాలని ఇలా ప్యాన్లోకి పోసుకొని పాలు కొద్దిగా వేడెక్కనివ్వండి. జస్ట్ పాలు లైట్గా వేడెక్కితే సరిపోతుంది. అలా పాలు వేడెక్కిన తర్వాత ఒక కప్పు మిల్క్ పౌడర్ని పాలల్లో వేసుకొని ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టి కంటిన్యూస్గా తిప్పుతూ ఉండండి. లో టు మీడియంలో పెట్టి తిప్పినా సరిపోతుంది. తిప్పుతూ ఉంటే మీకు చిక్కబడుతూ వస్తుంది. అలా వచ్చేంత వరకు కంటిన్యూస్గా ఇలా తిప్పుతూ ఉండాలి. కోవా లేదు అనుకుంటే ఇలా ఇన్స్టెంట్గా కోవాని ప్రిపేర్ చేసుకోవచ్చు మనం. లేదు మీ దగ్గర పచ్చికోవా ఉన్నట్లయితే ఆ పచ్చికోవాని వాడుకోండి. ఇప్పుడు ఈ మిల్క్ పౌడర్ పాలల్లో బాగా కలిసిపోయిన తర్వాత దీంట్లో ఒక టీ స్పూన్ దాకా నెయ్యిని వేసుకొని కలుపుకోండి. ఇప్పుడు చూడండి, ఈ విధంగా గట్టి పడుతుంది మీరు కలుపుతూ ఉన్నారంటే. ఇలా గట్టి పడిన తర్వాత వెంటనే స్టవ్ ఆఫ్ చేసి ఈ ప్యాన్ని తీసి పక్కన పెట్టుకోండి. లేదంటే ఈ కోవాని తీసి ఏదైనా బౌల్లో వేసి పక్కన పెట్టేసుకోండి. ఇది ఆరేటప్పటికే ఇంకాస్త గట్టి పడుతుంది. ఇప్పుడు మళ్ళీ వేరొక ప్యాన్ని స్టవ్ పైన పెట్టుకొని దీంట్లో రెండు కప్పుల దాకా పాలను పోసుకొని మరిగించండి. పాలు చిక్కటి పాలు తీసుకోండి, టేస్ట్ బాగుంటుంది. ఫుల్ ఫ్యాట్ మిల్క్ అంటారు కదా, ఆ పాలని వాడుకోండి. ఈ పాలని ఇలా మధ్య మధ్యలో కలుపుతూ సగం వరకు ఇంకిపోయేదాకా మరిగించండి. అలాగే పాలు మరుగుతున్నప్పుడు ఇలా గిన్నెకి చుట్టుపక్కల అంటుకుంటూ ఉంటుంది కదా, దానిని గరిటెతోటి ఈ విధంగా తీసి పాలల్లో కలుపుతూ ఉండండి. ఇప్పుడు చూడండి, పాలు బాగా చిక్కబడిపోయాయి కదా. ఇలా చిక్కబడిన తర్వాత దీంట్లో ఒక రెండు టీ స్పూన్ల దాకా చక్కెర వేసుకొని కలుపుకుంటున్నాను. లేదు మీకు స్వీట్ ఎక్కువ కావాలంటే చక్కెరని ఇంకొద్దిగా ఎక్కువ వేసుకోవచ్చు. ఆల్రెడీ మనకి కోవాలో ఉంటుంది స్వీటు, అలాగే మనం క్యారెట్ హల్వాలో కూడా చక్కెర వేస్తాం కాబట్టి నేను కొద్దిగా చక్కెర వేసి కలిపాను. స్వీట్కి తగ్గట్టు చూసుకొని వేసుకోండి. ఈ చక్కెర వేసిన తర్వాత ఈ పాలు అనేవి మరి కాస్త చిక్కబడేంత వరకు మరిగించండి. ఇప్పుడు చూడండి, ఈ విధంగా చిక్కబడితే సరిపోతుంది. ఇలా వచ్చిన వెంటనే స్టవ్ ఆఫ్ చేసేయండి. చూసారా, ఈ కన్సిస్టెన్సీ రావాలి. ఇది ఆరేటప్పటికే ఇంకాస్త చిక్కబడుతుంది. ఈ విధంగా పల్చగా ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసేసి ఈ ప్యాన్ తీసి పక్కన పెట్టుకోండి.
ఇప్పుడు స్టవ్ పైన మరొక ప్యాన్ పెట్టుకొని దీంట్లో మూడు లేదా నాలుగు టేబుల్ స్పూన్ల దాకా నెయ్యి వేసుకొని కరిగించండి. నెయ్యి పూర్తిగా కరిగిన తర్వాత దీంట్లో మనం ముందుగా తురిమి పెట్టుకున్న క్యారెట్ ఉంది కదా, క్యారెట్ మొత్తాన్ని వేసుకొని ఫ్లేమ్ని లో టు మీడియంలో పెట్టి ఒక ఐదు నిమిషాలు బాగా వేగనివ్వండి. ఈ క్యారెట్ తురుము నేతిలో బాగా వేగితే టేస్ట్ బాగుంటుంది, అందుకని నేతిలో కొద్దిసేపు వేయించుకోవాలి. మీరు కాస్త నిదానంగా కొద్దిగా పచ్చి వాసన అంతా పోయేంత వరకు బాగా వేయించుకోండి. ఇప్పుడు చూడండి, ఒక ఐదారు నిమిషాలు బాగా వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత ఇప్పుడు దీంట్లో చిక్కటి పాలు ఒక అర లీటర్ దాకా పోసుకొని ఈ పాలల్లో క్యారెట్ తురుముని బాగా ఉడికించుకోవాలి. ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించాలి. మీరు కాచి చల్లార్చుకున్న పాలనైనా పోసుకోవచ్చు, లేదా పచ్చి పాలనైనా పోసుకొని ఉడికించుకోవచ్చండి. పచ్చి పాలైనా పర్వాలేదు, ఎందుకంటే మనకి క్యారెట్ తురుములో బాగా మరుగుతాయి కాబట్టి పాలు సరిపోతుంది పచ్చి పాలు పోసినా కానీ. ఇప్పుడు చూడండి, పాలు అనేవి హాఫ్ వరకు ఇంకిపోయేంత వరకు ఇలా ఉడికించాలి. ఇలా ఉడికిన తర్వాత ఇప్పుడు దీంట్లో ముప్పావు కప్పు దాకా చక్కెర వేసుకుంటున్నాను. ఒక పావు కప్పు చక్కెరని నేను తగ్గించి వేసుకున్నాను, ఎందుకంటే కోవాలో కూడా కొద్దిగా చక్కెర ఉంటుంది కాబట్టి సరిపోతుందని నేను ఒక పావు కప్పు తగ్గించేశాను. మామూలుగా అయితే నాలుగు లేదా ఐదు కప్పుల క్యారెట్ తురుముకి ఒక కప్పు దాకా చక్కెర పడుతుందండి నార్మల్ స్వీట్ తినే వాళ్ళకైతే. కొద్దిగా స్వీట్ తగ్గించుకోవాలనుకుంటే చక్కెరని కొద్దిగా తగ్గించి వేసుకోవచ్చు. కాస్త స్వీట్ ఎక్కువ తినేవాళ్ళు చక్కెరని కొద్దిగా ఎక్కువ వేసుకుని చేసుకోవచ్చు, అది మీ ఇష్టం అండి. నేను తీసుకున్నదైతే ఎగ్జాక్ట్గా బాగుంటుంది, స్వీట్ కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు చూడండి, చక్కెర కూడా పూర్తిగా కరిగి ఇలా కొద్దిగా ఉడికిన తర్వాత దీంట్లో మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న కోవా ఉంది కదా, ఆ కోవాన్ని సగం వేసుకుంటున్నాను. మొత్తం వేసుకోవట్లేదండి, సగం వరకు వేసుకొని కొద్దిగా తీసి పక్కన పెట్టుకుంటున్నాను. ఈ కోవాని కూడా వేసిన తర్వాత ఇలా బాగా కలుపుతూ ఫ్లేమ్ని లో టు మీడియంలో పెట్టి కొద్దిగా చిక్కబడేంత వరకు కలుపుకోండి. మామూలుగా అయితే మనం చేసుకునే క్యారెట్ హల్వాలో ఎక్కువ శాతం కోవా వేసుకోం కదా, కానీ కోవా వేసి చేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు చూడండి, ఆ కోవా కూడా వేసి కంటిన్యూస్గా కలుపుతూ ఉంటే మీకు ఈ విధంగా చిక్కబడుతుంది. ఇలా చిక్కబడిన తర్వాత ఇప్పుడు దీంట్లో ఒక టీ స్పూన్ యాలకుల పొడి వేసుకొని కలుపుకోండి. స్టవ్ ఆఫ్ చేయండి. ఇలా చిక్కబడిన తర్వాత ఇలా యాలకుల పొడి మొత్తం బాగా కలిసిపోయిన తర్వాత లాస్ట్గా సన్నగా తరిగిన డ్రై ఫ్రూట్స్ని వేసుకొని కలుపుకోండి. బాదం, పిస్తా, జీడిపప్పు మూడు కలిపి వేసాను నేను. ఇలా సన్నగా కట్ చేసి వేసుకొని కలిపితే సరిపోతుంది. ఈ డ్రై ఫ్రూట్స్ మీ ఇష్టం అండి, మీకు ఎన్ని కావాలంటే అన్ని వేసుకోవచ్చు. ఇలా డ్రై ఫ్రూట్స్ కూడా వేసి కలిపి పక్కనుంచండి. ఇప్పుడు ఇలాంటి బౌల్స్ కానీ లేదా మీ ఇంట్లో ఏదైనా బౌల్స్ ఉంటే వాటిల్లో ఈ విధంగా క్యారెట్ హల్వాని వేసుకోండి. ఇలా వేసుకొని కొద్దిగా ఇలా వెడల్పుగా సర్దుకున్న తర్వాత దీనిపైన మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ కోవా ఉంది కదా, దీన్ని ఈ విధంగా వేసుకోండి. ఇలా పైన వేసుకోండి. ఈ క్యారెట్ హల్వాని ఇలా కోవాతో తింటుంటే భలే ఉంటుంది టేస్ట్. ఇలా కోవా కూడా వేసుకున్న తర్వాత సన్నగా కట్ చేసిన డ్రై ఫ్రూట్స్ని వేసుకొని కొన్ని ఈ విధంగా, అలాగే కొద్దిగా కుంకుమ పువ్వును కూడా ఈ విధంగా చల్లుకోండి. ఇలా కుంకుమ పువ్వు వేయడం వల్ల ఫ్లేవరు బాగుంటుంది, ప్లస్ చూడటానికి బాగుంటుంది, టేస్ట్ కూడా సూపర్ ఉంటుంది. ఇలా చేసుకున్న carrot halwa ని డైరెక్ట్గా అయినా బౌల్లో వేసుకొని తినొచ్చు. కోవాతో పాటు వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. లేదు ఫ్రిడ్జ్లో పెట్టుకొని చల్ల చల్లగా అయినా సర్వ్ చేసుకోవచ్చు, మీ ఇష్టం అండి. చూడండి ఎంత బాగుందో. మీరు ఫైవ్ స్టార్ హోటల్స్లో carrot halwa తిన్న టేస్టే ఉంటుంది. ఒక్కసారి ట్రై చేయండి. ఇంట్లో ఉన్న వాటితోనే సింపుల్గా ఎలా చేసుకోవచ్చో చూపించాను కదా. ట్రై చేసి టేస్ట్ ఎలా ఉంది, మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చింది అనిపిస్తే manachef ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.